సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం మాదారం గ్రామంలో నిన్న జరిగిన కూల్చివేసిన ఇండ్లను పరిశీలించిన MLA గూడెం మహిపాల్ రెడ్డి కూల్చివేతలో నష్టపోయిన ఇంటి యజమానులకు యాభై శాతం తన సొంత నిధులతో నష్టపరిహారం చెల్లిస్తానని హామీ ఇచ్చిన MLA మహిపాల్ రెడ్డి.
అందరికీ నమస్కారం. నిన్న జిన్నారం మండలము మాదారంలో జరిగిన కూల్చివేత సంఘటన చాలా బాధాకరం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఒక విలేజ్ కానీ ఒక పట్టణం అన్నప్పుడు అన్ని రకాలు ఉంటారు, అన్ని పార్టీలు ఉంటారు. ఎలక్షన్ మట్టుకే పార్టీలను లెక్క పెట్టుకోవాలి. ఎలక్షన్ తర్వాత కక్ష సాధింపు లెక్కలు అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో పార్టీలు వచ్చినాయి, ఎన్నో పార్టీలు పోయినాయి. గతంలో పది సంవత్సరాల కాలంలో మేము కానీ, యాజ్ ఏ నేను MLA కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, కార్పొరేటర్లు కానీ, సర్పంచ్, గ్రామ పంచాయతీ మెంబర్లు కానీ, ఎక్కడైనా ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ కానీ, ఇంకోరికి ఇంకోరి ఎక్స్వైజెడ్ అధికారులకు ఎక్కడైనా కంప్లైంట్ ఇచ్చినట్టు ప్రూఫ్ చేస్తే నేను దేనికైనా సిద్ధం. ఇటువంటి ఒకరి మీద ఒకరు కంప్లైంట్ ఇచ్చుకొని మీరు ఈ కక్ష సాధింపు చర్యలకు మంచి పద్ధతి కాదు. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ పది సంవత్సరాల కాలంలో శరవేగంగా ఏ విధంగా అభివృద్ధి జరుగుతూ ఉన్నది. ఈరోజు సుల్తాన్పూర్ మెడికల్ డివిజన్తోని ఈ మాదారం గ్రామం ఒకటే కాదు, మాదారం, ఒడగపల్లి, జాన్కంపేట, సుల్తాన్పూర్, గండిగూడ, దాయారా, కొడకంచి చాలామంది నడుచుకుంటా మహిళల కాడికి వెళ్ళి, యువకుల కాడికి వెళ్ళి, యువతుల కాడికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నారు. దానికి తోడుగా ఈ ప్రాంతం అంతా తాతలు ముత్తాతలతో నుంచి వచ్చిన జాగలు, వ్యవసాయ పొలాలు, కొటాలు, బర్ర కొటాలు, ఎడ్ల కొటాల స్థలంలో వారు కలిగిన కాడికి ఇంత కట్టుకుంటే దాన్ని కంప్లైంట్ ఇచ్చి గులగొట్టడం బాధాకరం. ఇది పద్ధతులన్నీ మార్చుకోవాలి, క- కక్ష సాధింపులన్నీ మార్చుకోవాలి. కాబట్టి దయచేసి ఇది పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. దీన్ని నేను ఆలోచ పునరాలోచన చేసి దీనికి తిరిగి ఈ డ్యామేజ్ రీకవరీ చేయాలని చెప్పి కోరుతాను. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది రోజువారీ పనులు చేసుకొని వచ్చి ఈడ ఈ ప్రాంతంలో ఉంటున్నారు. కొద్దిగా గొప్ప రెంట్ వస్తుంది వాళ్ళకి. ఈ ప్రాంతం అంతా డెవలప్ అవుతా ఉన్నది. ఇట్లా డ్యామేజ్ చేసి మానసికంగా ఒత్తిడి తెచ్చి మీరు ఇబ్బందులు పెట్టడం మంచి పద్ధతి కాదు. ఈ పద్ధతులు మార్చుకోవాలి. ఎక్కడైనా సరే నియోజకవర్గంలో ఎక్కడ ఇటువంటి ఇబ్బంది జరిగినా తప్పకుండా మేము ఉన్నాం, భయపడాల్సిన అవసరం లేదు. ఈ డ్యామేజ్ అయిన ఇండ్లకు నేను ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినా, ఇక్కడ ఎవరెవరు ఇండ్లు డ్యామేజ్ అయినా ఆ డ్యామేజ్ అంతా ఒక ఫిఫ్టీ పర్సెంట్ నేను ఖర్చు నేను ఇస్తానని నేను మాటిస్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే మానసికంగా ఇట్లా ఇబ్బందులు పెట్టి వారిని లొంగ తీసుకోవాలనే ఆలోచన మానుకోండి. మనస్ఫూర్తిగా కావాలి, మనస్ఫూర్తిగా తె- పోవాలి. కాబట్టి దయచేసి చెప్తా ఉన్నాం, అధికారులకు కానీ మన కాంగ్రెస్ నాయకులకు కానీ దయచేసి మీరు ఇవన్నీ మానుకోవాలి. ఈ బీద వారిని కడుపు కొట్టే కడుపు కడుపు కొట్టే పని చేయకండి. ఇప్పుడిప్పుడే మన గ్రామాలు మన ప్రాంతం అంతా అభివృద్ధి జరుగుతూ ఉన్నది, దానికి సహకరించమని కోరుతా ఉన్నా నేను. దానికి తగి- తగిన చర్యలు మూల్యం చెల్లించక తప్పదని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా.